టీటీడీ కీలక నిర్ణయం. లడ్డూల కోసం క్యూ లైన్లో నిలబడాల్సిన పని లేదు. భక్తుల సౌకర్యార్థం ఎప్పటికప్పుడు కొత్త నిర్ణయాలు తీసుకుంటూ వస్తున్న టీటీడీ తాజాగా మరో విప్లవాత్మక దిశగా అడుగు వేసింది. ఇకపై లడ్డూ టికెట్ల కోసం క్యూ లైన్స్లో నిల్చోవాల్సిన పని లేకుండా కొత్త విధానాన్ని అమలు చేస్తున్నారు. శ్రీవారిని దర్శించుకునే లక్షలాది మంది భక్తులకు తిరుమల తిరుపతి దేవస్థానం మరో సౌకర్యాన్ని అందించబోతోంది. తిరుమలలో లడ్డూ ప్రసాదం కోసం ఏర్పడే భారీ క్యూలను తగ్గించేందుకు కియోస్కు లడ్డూ టికెట్ సిస్టమ్ ప్రయోగాత్మకంగా ప్రారంభమైంది. ఇప్పుడు భక్తులు క్యూలో వేచి ఉండకుండా డిజిటల్ పద్ధతిలో లడ్డూ టికెట్లు పొందవచ్చు. ఈ కొత్త విధానం ఎలా పనిచేస్తుంది, ఎక్కడ ఎలాంటి కియోస్కులు ఉన్నాయన్న వివరాలు తెలుసుకుందాం. ఇప్పటి వరకు అదనంగా లడ్డూలు తీసుకోవాలంటే భక్తులు లడ్డూ కౌంటర్ వద్ద క్యూలో నిల్చొని నగదు చెల్లించాల్సి వచ్చేది. అయితే దీనివల్ల సమయం వృధా కావడంతో పాటు కొన్నిసార్లు రద్దీ పెరిగేది. ఇప్పుడు టెక్నాలజీ సాయంతో టీటీడీ డిజిటల్ లడ్డూ కొనుగోలు విధానాన్ని ప్రారంభించింది. ఈ కొత్త విధానంలో భక్తులు తమ దర్శన టికెట్ నెంబర్ను కియోస్కులో నమోదు చేసి కావాల్సిన లడ్డూల సంఖ్యను ఎంచుకొని యూపీఐ లేదా ఇతర డిజిటల్ చెల్లింపుల ద్వారా తక్కువ సమయంలోనే టికెట్ పొందవచ్చు. దర్శన టికెట్ లేకపోయినా లడ్డు. తిరుమలకు దర్శన టికెట్ లేకుండా వచ్చే భక్తులు కూడా లడ్డూ కొనుగోలు చేసే అవకాశం కల్పించారు. ఆధార్ నెంబరును నమోదు చేస్తే రెండు లడ్డూలు కొనుగోలు చేసే అవకాశాన్ని టీటీడీ కల్పించింది. అయితే భవిష్యత్తులో ఈ పరిమితిని నాలుగు లడ్డూలకు పెంచే యోచనలో ఉన్నట్లు తెలుస్తోంది. దర్శన టికెట్ లేకుండా తిరుమలకు వచ్చిన వారికి ఇది ఎంతగానో ఉపయోగపడనుంది. కియోస్క్ లొకేషన్లు. ప్రస్తుతం యూనియన్ బ్యాంక్, కెనరా బ్యాంకుల ఆధ్వర్యంలో ఐదు కియోస్కోలను లడ్డూ కౌంటర్ వద్ద, మరో మూడు కియోస్కులను ఎంబీసీ విచారణ కేంద్రం వద్ద ఏర్పాటు చేశారు. అంతేకాదు, సిఆర్ఓ కేంద్రం, శ్రీ పద్మావతి గెస్ట్ హౌస్, ఇతర ప్రముఖ అతిథి గృహాల వద్ద కూడా ఈ కియోస్కులు అందుబాటులోకి రానున్నాయి. త్వరలోనే వీఐపీ బ్రేక్ దర్శన టికెట్లు కూడా కియోస్కుల ద్వారానే పొందేలా చర్యలు తీసుకుంటున్నారు.